మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను భారీ మెజారిటీలతో గెలిపించాలి అని తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి తెలిపారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం పట్టణంలోని ఇరవై మూడు వార్డులలో మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి విస్తృతంగా పర్యటించారు. ఇరవై మూడు వార్డులలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలను ప్రారంభించారు. మాజీ కౌన్సిలర్ పరిమళ నివాసంలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. అనంతరం పలువురు నివాసాలకు వెళ్లి పరిమళ రవీందర్ను గెలిపించాలి అని కోరారు. అనంతరం వార్డుల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలోనే బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలోనే తాండూరు అభివృద్ధి జరిగింది అని, రెండేళ్లు పాలించిన కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తుంది అని పేర్కొన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి అని, వచ్చే మూడేళ్లలో బీఆర్ఎస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుంది అని ధీమా వ్యక్తం చేశారు. కావున మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులను గెలిపించుకుని బల్దియాపై గులాబీ జెండా ఎగురవేయాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు గడ్డలి రవీందర్, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
రోహిత్ అన్న నాయకత్వం, రోహిత్ అన్న నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కారు గుర్తుకే రోహిత్ రెడ్డి అన్న నాయకత్వం, రోహిత్ రెడ్డి అన్న నాయకత్వం నుండి నేను ఇరవై మూడో వార్డుకెళ్ళి పరిమళ రవీందర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడ పోటీ నిలబడడం జరిగింది. గత రెండు వేల ఐదులో కూడా టీడీపీ నుంచి, ఆ తర్వాత రెండు దఫాలుగా కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి నేను ఇక్కడ నిలబడడం జరిగింది. మూడోసారి ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత నాకు ఇక్కడున్న ఆదరణ, నా వాళ్ళ, నా అక్క చెల్లెళ్ళు, నా మా వాళ్ళు అందరూ కూడా నిలబడమని అన్నందుకు మరి నేను ఇక్కడ మళ్ళీ కూడా పోటీ చేయడం జరుగుతూ ఉన్నది. మరి నా ప్రజలు కూడా నేను చేసిన పనిని, నేను చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నన్ను నా వాళ్ళందరూ కూడా నన్ను గెలిపించి నాకు ముందుకు తీసుకుపోవాలనేది నేను కోరుకుంటా ఉన్నా. నా ఇక్కడ కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, డ్రైన్లు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి. గత పరి గతంలో కూడా మరి మేము చేసిన అభివృద్ధి ఉన్నది. తర్వాత కూడా మరి మహేందర్ రెడ్డి అన్న తర్వాత మళ్ళీ రోహిత్ రెడ్డి అన్న పనులే ఉన్నాయి. మిగతా ఇంకా ఏమి పనులు కూడా జరగలేవు. ఇంకా డ్రైన్లు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, కొత్తగా కట్టిన ఇండ్ల కాడ స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి. అక్కడ ఇప్పుడు నల్లాలు కూడా ఇవ్వడం ఇవ్వాలి, ఇంకా ఇవ్వలేదు. మిషన్ భగీరథనే ఉన్నాయి. అవి మేము మరి వెనకబడి అవి కూడా వాళ్ళకి అందజేస్తాము. అలాగే ఇక్కడ కుక్కల బెడద కూడా చాలా ఉంది. ప్రజలు మాకు దృష్టిలో తీసుకొని పోయిండ్రు కాబట్టి అవి కూడా నేను ఖచ్చితంగా చేయిస్తా. మంచి వాళ్ళు ఉన్నారు, మాకు ఈ సమస్యలు తీర్చండి అని మమ్మల్ని కోరుతున్నారు కాబట్టి అది చిన్న పని. నేను ఖచ్చితంగా వాళ్ళ వెంటుండి నేను ఆ పనులు నేను జరిపిస్తాను అనేది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా మా వాల్మీకి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
కాబట్టి తప్పకుండా మీరు పదకొండవ తారీఖు రోజు ప్రతి ఒక్క ఓటు కారు గుర్తు పెట్టేసి బంపర్ మెజార్టీతో మీరు గెలిపారని చెప్పి మీ అందరితో పేరు పేరున శిరస్సు వంచి విజ్ఞప్తి చేస్తూ మరి నాకు ఇచ్చిన అవకాశానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ!
రోహిత్ అన్న గారి నాయకత్వం.
అందరూ ఒక్కసారి చేతులు పైకి లేపి జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, పరిమళక్క గారి నాయకత్వం, పరిమళక్క గారి నాయకత్వం, జై తెలంగాణ!
మన ఓటు, మన ఓటు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ.
జై రోహిత్ రెడ్డి అన్న, జై రోహిత్ రెడ్డి అన్న, రోహిత్ రెడ్డి అన్న నాయకత్వం, రోహిత్ రెడ్డి అన్న నాయకత్వం, రోహిత్ రెడ్డి అన్న నాయకత్వం, జై తెలంగాణ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గెలిపిస్తారు కదమ్మా అందరూ, తప్పకుండా.
గెలిపిస్తాం.
మళ్ళా మోసపోకండి. కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, మళ్ళీ అది ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని దొంగలు, లంగలు, లుచ్చలలు. కాబట్టి మీరు ఎవ్వరిని నమ్మొద్దు. మీరు తప్పకుండా అక్కకు అక్కకు మద్దతు ఉండి అక్కతో గెలిపియండి. నేను కూడా మీకు భరోసా ఇస్తున్నా, రేపటి రోజు అక్క మీకు ఏమైనా పని చేయలేకపోతే నా ఇల్లు అయితే మీకు అందరికి తెలుసు, నా ఇల్లు దర్వాజాలు ఎప్పుడు కుల్లా ఉంటాయి. మీరు ఎప్పుడైనా మీ బిడ్డ దగ్గరికి రావచ్చు, అయ్యా మాకు ఇది చేయాలి అని చెప్పి చెప్పొచ్చు. తప్పకుండా ఏ సమస్యలు ఉన్నా చేస్తానని చెప్పి మీ అందరికి మాటిస్తూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.